తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదు వెనక్కి తీసుకునేలా చేయడంతో కర్త, కర్మ, క్రియ వంశీనే అని దర్యాప్తులో తేలింది. ఈ కేసులో ఇప్పటికే ఐదుగురిని అరెస్టు చేసిన పోలీసులు మరికొందరి కోసం గాలిస్తున్నారు. మరోవైపు వంశీ ఫోన్ విషయంలో పోలీసులకు నిరాశ తప్పడం లేదు. అరెస్టు సమయంలోనే స్వాధీనం చేసుకోకుండా నిర్లక్ష్యం వహించిన పోలీసులకు ఇప్పుడు దాని జాడ కనిపెట్టడం సవాల్గా మారింది.
టీడీపీ కార్యాలయంపై దాడి కేసులో ఫిర్యాదును వెనక్కి తీసుకునేందుకు సత్యవర్ధన్ను కిడ్నాప్ చేసి నలభై లక్షల రూపాయల వరకు ఇచ్చేందుకు ప్రలోభ పెట్టినట్లు దర్యాప్తులో బయటపడింది. ఇందుకు అంగీకరించకుంటే తీవ్ర పరిణామాలుంటాయని వంశీతో పాటు అతని అనుచరులు బెదిరించి ఒప్పించారు. ఇందుకు గాను ముందుగా ఇరవై వేల రూపాయలు ఇచ్చినట్టు తెలిసింది. కేసు ముగిసిన తర్వాత మిగిలిన సొమ్ము ఇస్తామని సత్యవర్ధన్ను నమ్మించారు. ఎస్సీ ఎస్టీ కోర్టులో అనుకూలంగా వాంగ్మూలం ఇచ్చిన తర్వాత దీని ఆధారంగా ఉన్నత న్యాయస్థానంలో క్వాష్ పిటిషన్ దాఖలు చేయాలన్నది వంశీ ఆలోచన. అక్కడ కేసును క్వాష్ చేస్తే మిగిలిన మొత్తం ఇస్తామని చెప్పారు. ఇందులో భాగంగానే వంశీ ముఖ్య అనుచరులు న్యాయవాది సాయంతో కోర్టుకు తెచ్చి అక్కడ వాంగ్మూలం ఇప్పించారు. అనంతరం సత్యవర్ధన్ను వారి ఆధీనంలో ఉంచుకున్నారు. మొత్తం వ్యవహారంలో వంశీ అనుచరులు తేలప్రోలు రాము, ఓలుపల్లి రంగా, కొమ్మ కోర్టులు కీలకంగా వ్యవహరించారు. బుకీగా చేస్తూ క్యాసినో నిర్వహించే రాము డబ్బులు సమకూర్చినట్లు గుర్తించారు. ఓలుపల్లి రంగా మొత్తం వ్యవహారాన్ని నడిపించాడు. సత్యవర్ధన్ బంధువుల్లో ఒకరి ద్వారా అతన్ని ట్రాప్ చేసినట్లు గుర్తించారు. సంకల్ప సిద్ధి గొలుసుకట్టు మార్కెటింగ్ సంస్థలో తెర వెనుక క్రియాశీలకంగా పనిచేసినట్లు అప్పట్లో ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ సంస్థలో సొమ్ము పక్కదారి పట్టించి స్వాహా చేసినట్లు ఆరోపణలున్నాయి. వంశీకి అత్యంత నమ్మకస్తుడు. ఇప్పటి వరకు ఎఫ్ఐఆర్లో రంగా పేరు లేదు. ఇతని పాత్రపై స్పష్టమైన ఆధారాలు లభించడంతో పేరు చేర్చనున్నారు. దర్యాప్తు సాగే కొద్దీ నిందితుల జాబితా పెరుగుతోంది. ఇప్పటి వరకు మొత్తం ఐదుగురిని అరెస్ట్ చేశారు. తేలప్రోలు రాము, ఎర్రంశెట్టి రామాంజనేయులు అలియాస్ రాము, వైజాగ్ శ్రీను, వేణు, వజ్రకుమార్ తదితరుల కోసం రెండు బృందాలు హైదరాబాద్లో గాలిస్తున్నాయి. పోలీసుల ముప్పేట దాడితో నిందితుల్లో చాలా మంది లొంగిపోయేందుకు రాయబారాలు నడుపుతున్నట్టు తెలిసింది. వంశీ నుంచి ఫోన్ను స్వాధీనం చేసుకునేందుకు కోర్టులో సెర్చ్ వారెంట్ తీసుకుని హైదరాబాద్ వెళ్లిన బృందానికి నిరాశ ఎదురైంది. అక్కడ రాయదుర్గంలోని మాజీ ఎమ్మెల్యే ఇంట్లో సోదా చేశారు. ఇంట్లో క్షుణ్ణంగా గాలించినా ఫోన్ జాడ కనిపించలేదు. దాదాపు రెండు గంటల పాటు అన్వేషించారు. ప్రయోజనం లేకపోయింది. చివరిసారిగా సిగ్నల్ వంశీ ఇంట్లోనే చూపించింది. అరెస్టు సమయంలోనే వంశీ నుంచి ఫోన్ను స్వాధీనం చేసుకోకుండా పోలీసులు నిర్లక్ష్యం ప్రదర్శించారు. అరెస్టు చేస్తున్నట్లు వంశీకి పోలీసులు చెప్పిన తర్వాత దుస్తులు మార్చుకుని వస్తానని లోపలికి వెళ్లాడు. ఆ సమయంలో దాదాపు నలభై నిమిషాల పాటు తీరిగ్గా పలువురితో ఫోన్లో మాట్లాడారు. ఆ సమయంలోనే ఫోన్ను స్వాధీనం చేసుకునుంటే దర్యాప్తునకు ఉపయోగపడేది. అందులో పలు కీలకమైన ఆధారాలను పోలీసులు రాబట్టగలిగేవారు. అరెస్టు సమయంలో నిందితుడి నుంచి ఫోన్ను సీజ్ చేయాలన్న ప్రాథమిక సూత్రాన్ని మరవడంతో ఈ పరిస్థితి తలెత్తింది. విజయవాడలోని వంశీ నివాసంలోనూ ఫోన్ కోసం వెతికినా కనిపించలేదు. సత్యవర్ధన్ను వంశీ అనుచరుల చెర నుంచి విడిపించిన తర్వాత కూడా ఇంకా భయాందోళనలో ఉండటంతో పోలీసులు శనివారం స్టేట్మెంట్ తీసుకున్నారు.
తనను వంశీ అనుచరులు బెదిరించి భయపెట్టి వాంగ్మూలం ఇప్పించారని పోలీసులకు ఇచ్చిన స్టేట్మెంట్లో చెప్పినట్లుగా సమాచారం. సోమవారం కోర్టులో న్యాయాధికారి ఎదుట నూట అరవై ఒకటి స్టేట్మెంట్ ఇప్పించనున్నారు.